జర్మనీలోని మ్యాగ్డిబర్గ్ క్రిస్మస్ మార్కెట్లో ఒక కార్ దాడి జరిగింది. ఈ దాడిలో ఇద్దరు మరణించారు మరియు 60కి పైగా గాయపడ్డారు. ఈ సంఘటన రాత్రి 7 గంటలకు జరిగింది. రద్దీగా ఉండే మార్కెట్లో కనీసం 400 మీటర్ల దూరం వరకు ఒక BMW car అధిక వేగంతో వెళ్లినప్పుడు ఈ ప్రమాదం జరిగింది. పోలీసులు 2006 నుండి జర్మనీలో నివసిస్తున్న 50 సంవత్సరాల సౌదీ డాక్టర్ని అరెస్టు చేశారు. ఈ ఘటనలో అత్యవసర సేవలు, అంబులెన్స్లు మరియు రెస్క్యూ టీంలు గాయపడిన వారికి చికిత్సలు అందించారు. 15 మందికి తీవ్ర గాయాలు కాగా 60 మందికి గాయాలు అయ్యాయి. ఈ దాడి 2016లో బర్లిన్లో జరిగిన ట్రక్ దాడిని గుర్తు చేసింది. ఆ దాడిలో 12 మంది మరణించారు. దాడి వెనకున్న కారణం ఇంకా స్పష్టమైనది కాదు, కానీ పోలీసులు ఎక్స్ప్లోసివ్స్ అని అనుమానిస్తున్నారు. జర్మనీ అధికారి ఛాన్సలర్ Olaf Scholz బాధితులకు తమ మద్దతు తెలిపారు. అంతర్జాతీయ నాయకులు, ఫ్రెంచ్ ప్రెసిడెంట్ ఇమాన్యుల్ మాక్రాన్ కూడా ఈ హింసను ఖండించారు.